చెప్పనే, నువ్వు చెప్తావు రెండు ముక్కలు నేను చెప్పను.
నువ్వు రెండు ముక్కలు చెప్పు, నేను కూడా చెబుతాను.
ఇల్లాడ చెప్పు.
పైస దగ్గర
చేయి తీయండి,
దగ్గర అంత ఉంటే సార్.
వరుస నుంచోండి. బయట
నుంచో, నువ్వు ఎలవాక నుంచో, దరినప్పుడు ఉండు, నువ్వు నుంచో, నువ్వు అటు ఇటు కదపకనయా, నుంచో.
ఆటల మా ఆటలవారిపాలెంలో ఉన్నటువంటి ఆటలవారి దేవర కులదేవర అయినటువంటి బురకాయలంకమ్మ తల్లి కొలుపులు జరుపుకొని మళ్ళీ పదహారు రోజులు పండగ జరుపుకొని అన్నదానము ప్రసాదాలు ఇవి పెట్టి కొండల స్వామి పిలిచి మా ఊరి మనిషిగా ఆ రఘుకుల తిలక అనే సాంగ్కి మంచి ఫాలోయింగ్ రావటం వల్ల మా గ్రామ పెద్దలు అదే మా బురకాయలంకమ్మ తల్లి గుడి తరపున అతన్ని సన్మానించడం జరిగింది. ఓకే స్వామి, ఓకేనా?
ఎవరో నాలుగు ముక్కలు సింపుల్గా
నువ్వు కూడా చెప్పు.
చెప్పు.
మా మా తీర్థ ప్రతిష్ట ఎప్పటి నుంచో గుడి
అదే అదే.
అలాగే అందరికీ కూడా నమస్కారం.
కట్టింది.
రఘుకుల తిలకారారా అనేటువంటి పాట ఈ రోజున ప్రపంచం మొత్తం కూడా మారుమోగుతూ అందరి యొక్క ఆదరాభిమానాలు పొందుతుంది. అయితే ఈ పాట ప్రపంచం మొత్తం మారుమోగి ఎంతమంది సన్మానాలు చేస్తున్నా మా ఊరు వాళ్ళు, మా ఎంబీ రాజుపాలెం, ఎందుకంటే నేను ఇక్కడే చదువుకున్నా. ఆ ఆటల గిరిబాబు రెడ్డి కానీ రేవతి కానీ వీళ్ళందరూ నాతో పాటు ఇంటర్ దాకా చదువుకున్నారు. తర్వాత వినాయక చవితి వేడుకలకు ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికే పిలిచారు. నేను వాళ్ళకి పదకొండు రోజుల పాటు భజన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉండేవాడిని. అదే టైంలో నాకు ఏ పని లేకపోతే ఆటో గవర్నమెంట్ ఇస్తుంటే ఇక్కడి నుంచి గుంటూరు ట్రైనింగ్కి వెళ్ళటానికి ఇదే ఎంబీ రాజుపాలెం ఆటలవారి దేవర బాలబడి పక్కన వినాయక చవితి దగ్గర నుంచి ప్రతిరోజు కూడా ఆ కమిటీ వాళ్ళు కుర్రాళ్ళు డబ్బులు ఇచ్చి గుంటూరు ట్రైనింగ్ పంపించేవాళ్ళు. అట్లా ఫస్ట్ ఆటో నా జీవనోపాధికి కూడా కారణమైనటువంటి వాళ్ళు. అలాగే చిన్నతనం నుంచి నాకు మెయిన్ రోడ్డు పక్కన చిన్న గుడిసె మాత్రమే ఉండేది. మా అమ్మ నాన్న నేను వాళ్ళు ఉండేవాళ్ళం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఏ రోజు కూడా పన్నెత్తి మాట అన్నవాళ్ళు కాదు. నన్ను ప్రతి విషయాల్లో కూడా మెచ్చుకుంటూ ఉండేవాళ్ళు. నాకు చేదోడు వాదుడు ఉండి ఈ మధ్య కాలంలో నాకు ఇన్ని ప్రశంసలు దక్కటం, ప్రతి వాళ్ళు కూడా ఎక్కడ కనపడినా కొండల స్వామి నువ్వు ఇంత ఎదగటం మాకు మా ఊరికి మన అందరికీ కూడా గర్వకారణం, నువ్వెప్పుడు కూడా ఇదే అభివృద్ధి పదంలో ఉండాలని చెప్పి ఎప్పుడు కూడా వెన్ను తట్టేటువంటి వాళ్ళు మన ఎంబీ రాజుపాలెం వాళ్ళు. అందులో భాగంగా ఈ రోజున ఆటల వారు వారి కొలుపులు జరుపుకొని తర్వాత మలి కొలుపు సందర్భంగా నాకు చెప్పారు, స్వామి ఊరు మొత్తం ప్రపంచం మొత్తం మారుమవుతుంది నీ పేరు, అయితే మా గుడి తరపున కూడా మా ఊరి వాడివి అన్ని చోట్లకి వెళ్తున్నావు, మేము కూడా నిన్ను చిరు సత్కారం చేయాలని ఈ రోజున గుడి దగ్గరకు తీసుకొచ్చి మరి ఆటల హరిబాబు రెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, ఆటల శ్రీనివాసరెడ్డి గారు, అలాగే ఇంకా పెద్దలు
రెడ్డి పెద్దరెడ్డి గారు.
పెద్దరెడ్డి గారు,
పెద్దరెడ్డి గారు, ఇట్లా ఆటల వారి పెద్దలందరూ మరియు యూత్ గ్రామం తరపున చిన్న సత్కారం చేశారు.
బుల్లిరెడ్డి గారు.
వారిని అందరినీ కూడా ఆ బురకాయలంకమ్మ తల్లి, ఆ శ్రీరాముడు ఎల్లవేళలా చల్లగా చూడాలని మరీ మరీ కోరుతూ వారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎప్పుడు ఏ కార్యక్రమం జరిగినా వారు అడిగిందే తడవుగా నేనొచ్చి చేస్తానని కూడా చెప్తున్నా. ఎందుకంటే మనకి ఎంత పేరు వచ్చినా ఈ ఎదిగున్నా ఒదిగుండాలని చెప్తారు. అట్లాగే నేను ఎంత ఎదిగినా ఈ ఊరు ముందు చాలా చిన్నవాడిని, వా పెద్దల ముందు ఇంకా చిన్నవాడిని. అందుకనే పెద్దల మాట ఎప్పుడు కూడా వింటుంటాను కాబట్టి వారికి నేను రుణపడి ఉంటానని మరీ మరీ తెలియజేస్తూ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.